పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ పేరాబత్తుల రాజశేఖర్ని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమించిన సందర్భంగా తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఐపోలవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ పేరాబత్తుల రాజశేఖర్ని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమించిన సందర్భంగా తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. గుత్తెనదీవి జి వేమవరం గ్రామంలో వివిధ గ్రామాలకు చెందిన తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు పేరాబత్తుల రాజశేఖర్ని కలిసి అభినందనలు తెలియజేశారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సరే, ఓకే.
ఏదో అంటారు కదా.
అందరూ కలిసే కదా చంద్రబాబు నాయుడు. అందరూ నా బిడ్డలు. Thank you. పండు. రైట్.
ఎందుకంటే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా మన రాజశేఖర్ని నియమించేయడం జరిగింది. దీంతో ఇంకా ఇంకా బాగా మంచి పదవులు వచ్చి మరి వచ్చే రోజుల్లో మరి మంచి పేరు తెచ్చుకుంటాడని చెప్పి ఆశిస్తూ మరి మన కార్యదర్శి వారిని మాట్లాడమని చెప్తున్నాం.
Okay, thank you.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎన్నో పదవులు చేసాం. మండల అధ్యక్షులుగా, జడ్పీటీసీగా ఎన్నో పదవులు చేసినా కూడా మరి ఈరోజు ఆయన అన్నిటికంటే మించి ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మరి నా సేవలను గుర్తించి మరి ఈరోజు రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఇవ్వటం అనేది మరి చాలా అదృష్టం. ఇది తెలుగుదేశం పార్టీ పట్ల నా బాధ్యత ఇంకా పెంచినట్లయింది. ఇంకా మున్ముందు మరి రాబోయే ఎలక్షన్లో కష్టపడి పనిచేసి తెలుగుదేశం జనసేన ఐకమత్యంగా కలిసి మరి మా వంతుగా కృషి చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, అలాగే ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనందరం కలిసికట్టుగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు సొంత గ్రామం, నేను పుట్టిన గ్రామం, వీళ్ళందరూ కూడా ఎంతో అభిమానంగా మరి గుత్తిందీవి, వేమవరం, జీ మూలపొలం ఈ మూడు గ్రామాలు కూడా నా సొంత గ్రామాలు. ఈ గ్రామం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్త నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంకా ఎలక్షన్ కూడా దగ్గరలో ఉంది. మనకి ఇంకా 50 రోజులు కూడా లేదు సమయం. మరి సిద్ధమని జగన్మోహన్ రెడ్డి మరి ముందుకు రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అయితే యుద్ధానికి సిద్ధమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృష్ణార్జున్ లాగా ఉండి మరి ఈ రాక్షసుడిని అంతమొందించడానికి ఒక సైనికులుగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తాం.